హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ KTR. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం వీడియో చేస్తూ ఉన్నానండి. మన ఛానల్లో గత 15-20 రోజులుగా వీడియోస్ రావట్లేదని కొంతమంది సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు. దానికి మీకు రీజన్ చెప్పడం కోసం ఈ షార్ట్ వీడియో చేస్తున్నాను. అయితే దీనికి కారణం ఏంటి అంటే, నాకు ఒక చిన్న సర్జరీ జరిగిందండి. ఈ సర్జరీ మూలాన నేను హాస్పిటల్ పాలవడము, కొంచెం రెస్ట్ తీసుకోవడము, ఈ టైం వల్ల నేను ఈ టైంలో వీడియోస్ చేయలేకపోయాను. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ అంటే 1 or 2 డేస్లో మళ్ళా నేను వీడియో చేస్తాను. మనకి సెంట్రల్ గవర్నమెంట్ are state గవర్నమెంట్లో యూజ్ అయ్యే స్కీమ్స్ కానివ్వండి, అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన KTR Telugu Tech YouTube ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక ముందు కూడా మన ఛానల్లో వచ్చే వీడియోస్ని షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోస్ని రిఫర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks అండి. Thanks for watching.